మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్నా దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. ఈ శుభవేళ మీరంతా బ్రతకడానికి ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపారాలు చేస్తున్నారు. మంచిగా బ్రతకాలని కలలుగంటున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రయోగాలు చేస్తున్నారు, పరుగులు తీస్తున్నారు. మీరే కాదు, సర్వమానవాళి చేసే పని అదే కదా. అయితే విచిత్రం, మన అభివృద్ధిని ఎప్పుడూ కోరుకునే మనం మన అభివృద్ధిని ఎవరో వచ్చి అభివృద్ధి చేస్తారు అనుకోవడం కంటే మన సమృద్ధిని, మన అభివృద్ధిని మనమే ప్రారంభించాలి. కొంచెం ఆశ్చర్యం అనిపించవచ్చు, కానీ చెబుతున్న మాట ఏమిటంటే నీ అభివృద్ధి నీ చేతుల్లోనే ఉంది. నువ్వెప్పుడైతే అభివృద్ధి ప్రణాళికలో అడుగు వేస్తావో, అభివృద్ధిని నువ్వు ఇంకా ఇంకా వృద్ధి చేసుకుంటే అభివృద్ధిని నీవు అనుభవిస్తావు. ఎలా సాధ్యం అంటారా? లూకాసు వర్తమానం చాలా తేటగా రాయబడిన 6వ అధ్యాయంలో ఒక వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. 31వ వాక్యం, మనుషులు మీకు ఎలాగూ చేయవలనని మీరు కోరుదురో అలాగే మీరును వారికి చేయుడి. బాగా విన్నారా? మనుషులు మీకు ఏం చేయాలని కోరుకుంటారో అది మీరు చేయండి. అంటే దాని అర్థం ఏంటంటే, నీకు గౌరవం కలగాలని కోరుకుంటున్నావా? సన్మానం జరగాలని కోరుకుంటున్నావా? 10 మందిలో గుర్తింపు కలగాలని కోరుకుంటున్నావా? నువ్వు ఏది కోరుకున్నా మొదట నువ్వు ఆ పని ఇతరులకు చేయగలగాలి. అంటే ఇతరులను గౌరవించడం, ఇతరులను సన్మానించడం, ఇతరులని గొప్ప చేయటం, ఇతరులకి నువ్వేం చేస్తే అది తిరిగి దేవుడు నీకు అనుగ్రహించబోతా ఉన్నాడు. అందుకని మన విత్తనాలను తీసుకుని వెళ్ళి పొలంలో వేసినట్టుగా బాగా పంట రావాలి అనుకున్నప్పుడు ఇతరుల కొరకు విత్తాలిగా. ఇతరుల కొరకు విత్తడం అంటే అనాథలు ఉన్నారు, దిక్కులేని వాళ్ళు ఉన్నారు, రకరకాల మనుషులు ఉన్నారు. చాలాసార్లు విషయం చెబుతూ ఉంటారు. అవి విత్తితే ఆ పంట నీకు మరలా తిరిగి ప్రభువు లెక్క చూసి రెండింతలుగా నీకు ప్రభువు అనుగ్రహిస్తాడు. అంటే అభివృద్ధి నీ చేతిలో ఉన్న విత్తనంతోనే మొదలవ్వాలి. అది దాచిపెట్టి గుప్పిలు బిగిస్తే అంతంత మాత్రంగానే ఉంటుంది. నువ్వు ఇతరులకు చేయి చాపగలిగితే, విసరగలిగితే పంట బాగా పండుతుంది. అందుకే ఇక్కడ రాయబడిన మాట, మనుషులు నీకేం చేయాలని కోరుకుంటున్నావు? నిన్ను పొగడాలని కోరుకుంటున్నావా? మంచిదే. నిన్ను సన్మానించాలని కోరుకుంటున్నావు? మంచిదే. నిన్ను గుర్తించాలని కోరుకుంటున్నావా? మంచిదే. అదే పని ఇతరుల కొరకు నువ్వు చేయాలిగా. ఇతరులను గుర్తించు, వాళ్ళు పడే ప్రయాసను హర్షించు, వాళ్ళు అభినందించు. ఇతరులు చేసిన కార్యక్రమాన్ని సలహాపూర్వకంగా వాళ్ళకి మంచి జరిగే కార్యక్రమం చేయి. వాళ్ళకి ఏదైనా ఇరుకు ఇబ్బంది ఉంటే నువ్వు చేయగలిగిన మంచి అంతా చేసావనుకో, అంతటితో అయిపోదు.
మరలా అది నీకు నువ్వు చేసుకున్నట్టుగాను నీ పెరట్లో మొక్కై మొలుస్తుంది, పంటై దిగుబడి వస్తుంది. కనుక ఈ శుభవేళకు సేవకుడిగా నేను చెప్పగలిగిన మాట, అభివృద్ధి, తృప్తి, సంతోషం అన్నీ కలగటానికి ముందు నీకు ఏది కలగాలని కోరుకుంటున్నావు? ఆస్తి పెరగాలనుకుంటున్నావు, విసరడం మొదలుపెట్టు. క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నావు, ఇతరుల క్షేమం కొరకు ప్రార్థన చేయి. మీ కుటుంబం పచ్చగా ఉండాలని కోరుకుంటున్నావు, ఏది కుటుంబాలు పచ్చగా ఉండే ఆలోచన చెప్పి ప్రార్థనలో నడిపించు. నువ్వు ఎప్పుడైతే ఇతరులకు చేస్తావో అదే నీ జీవితంలో దినదినాభివృద్ధి చెంది ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎందుకో ఈ మాట చెప్పడానికి నేను సంబరపడుతున్నా, సంతోషిస్తున్నా. బైబిల్లో యెహెజ్కేలు గ్రంథంలో కూడా రాయబడింది, యిర్మీయా గ్రంథంలో రాయబడింది, మీరు వారి క్షేమం కొరకు ప్రార్థన చేయండి, మీకు క్షేమం విస్తరిస్తుంది. యోబు చేసిందేమిటి? తన సహోదరులందరి కొరకు. వాళ్ళు విమర్శించారు, తప్పులు పట్టారు, యోబు దోషి అన్నారు. అయినా వారి కొరకు చివరిలో ప్రార్థన చేశాడు కదా. ఆ ప్రార్థన అంగీకరించి దేవుడేమన్నాడు? రెండింతల యోబుకు ఆశీర్వాదం కలుగ చేశాడు. నువ్వు విత్తింది, నువ్వు చేసిందే మరలా తిరిగి వస్తుంది. ఈ శుభవేళ ఈ ఒక్క మాట మనసులో పెట్టుకుంటే బాగుంటుంది. ఏమిటది? ప్రజలు నీకేం చేయాలని కోరుకుంటారో అదే నువ్వు చేయడం మొదలుపెట్టు. అది ఈ రోజు నుంచి మొదలుపెట్టు. కొన్ని మాటలు చెబుతాను, అభినందించడం నేర్చుకోనండి, ప్రజలను ఘనపరచడం నేర్చుకోనండి, ప్రజలకు ఇవ్వటం నేర్చుకోనండి, ప్రజలను క్షమించడం నేర్చుకోనండి, ప్రజలను ప్రేమించడం మొదలుపెట్టండి. వారి కొరకు మీరు ఏమైతే చేయగలుగుతారో అవన్నీ తిరిగి వస్త్రాలై నిన్ను కమ్ముకుంటాయి, పంటై నీ ఒడిలో పడుతుంది, దీవెనై నీ తల మీద ఉంటుంది. కుటుంబం పలు రకాలుగా దీవించబడి ఆశీర్వాదకరంగా ఉంటావు. అట్టి కృప మీకు కలగాలి అనుకుంటే అభివృద్ధి తాళం నీ చేతిలోనే ఉందిగా. ఒక్క క్షణం ఆగి ఈ రోజు నుంచి మీ కొరకు నేను సేవకుడిగా ప్రార్థన చేస్తాను, మీరు కోరిందల్లా మీ ఇంట్లో జరుగునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. మా జీవితంలో అభివృద్ధి మా చేతిలోనూ, మా తాళం మా చేతిలో ఉందని వివరంగా చెప్పారు, అందుకు వందనాలు. ఈ మాటలు బిడ్డల జీవితంలో ఫలభరితంగా మార్చండి. ఈ రోజు నుంచి తమ అభివృద్ధి, తన ఘనతను వారు చేతులారా అయినా పోగు చేసుకునడానికి ప్రయాసపడటానికి కృప చూపండి. కుటుంబాన్ని దీవించండి, ప్రేమతో నింపండి. కుటుంబ రక్షణ కొరకు, వృద్ధుల ఆరోగ్యం కొరకు, గర్భిణీ స్త్రీల క్షేమం కొరకు, విడిపోయిన కుటుంబాలు కట్టబడడానికి, ఎదిగిన పిల్లల వివాహాలు, సంతులేని వారికి సంతానం కలుగునట్లుగా కష్టార్జిత దీవెనకరంగా మార్చి అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు చేయమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.